వాళ్ళు బంగ్లాదేశ్లో ఉండి వాళ్ళు జనవరిలో ఒకసారి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో ఒక ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇద్దరు కూడా మన సిటీలో ఒక నాలుగు హౌస్ బ్రేకింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీరు ప్రధానంగా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారు, కానీ ఇది మైగ్రేటెడ్ ఫ్రమ్ బంగ్లాదేశ్గా తెలుస్తుంది. వీళ్ళు మొహమ్మద్ ఫైస్కూల్ ఇస్లాం ఎలియాస్ షఫీక్ షేక్, మొహమ్మద్ మిర్జాన్ అనే ఇద్దరు వ్యక్తుల్ని నిన్న సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల సమయంలో సీతందాలో మన ఫోర్త్ టౌన్ ఇన్స్పెక్టర్ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ప్రసాద్ ఎస్ఐ గారు మరియు వారి టీం నసీరుద్దీన్, గణేష్, శ్రీనివాస్, జైకుమార్ ఇదంతా కలిసి ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వీరు ఇచ్చిన కన్ఫెషన్ ప్రకారంగా మనకి జనవరి ఎయిటీన్త్న సీతందాలో అభయాంజనేయ స్వామి గుడి దగ్గర ఎస్ఎల్సి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఆఫీస్లో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగింది. అందులో భారీగా మూడు వందల యాభై ఐదు గ్రాముల బంగారం, సుమారుగా రెండు లక్షల పదిహేను వేల రూపాయల క్యాష్ దొంగతనం చేయబడింది. ఆ నేరాన్ని వీళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అలాగే వీళ్ళు కంచరపాలెం ఎయిర్పోర్ట్ జోన్ లిమిట్స్లో రెండు హౌస్ బ్రేకింగ్స్ చేసి సిల్వర్ ఆర్టికల్స్, మీ ముందు మీరు చూస్తున్న సిల్వర్ ఆర్టికల్స్ దొంగతనం చేశారు. అలాగే ఎంవీపీ జోన్లో ఒక హౌస్ బ్రేకింగ్ చేసి ఒక సిల్వర్ ఆర్టికల్ని, ఇయర్ గో ఇయర్ స్టడ్స్ని వాళ్ళు దొంగతనం చేశారు. వారి స్వాధీనంలో నుంచి సుమారు హాఫ్ కేజీ గోల్డ్ని, అలాగే one lakh forty thousand rupees క్యాష్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వీళ్ళ అసోసియేట్ అయిన రషీద్ షేక్ అనే వ్యక్తి ఇంకా అరెస్ట్ కాబడే కావాల్సి ఉంది.